విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా అంధుల ఆశ్రమంలో జన్మదిన వేడుకలు ఘనంగా. అనంతపురం నగరంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రంలో గురువారం టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొంచెపు వడ్డె వెంకటేష్లు ఆధ్వర్యంలో అంధుల మధ్య కేక్ని కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి 6వ డివిజన్ ఇన్ఛార్జ్ ఆర్కే రామకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నారా లోకేష్ పుట్టినరోజు వేడుకల్ని ఈ అంధుల ఆశ్రమంలో నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. అలాగే నారా లోకేష్కి ఎల్లవేళలా ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి మరియు విజయవాడ కనకదుర్గ వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండే అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. అదేవిధంగా మరెన్నో ఉన్నతమైన పదవులు పొంది రాష్ట్రం అభివృద్ధి చెందేలా మరింత కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రం నిర్వాహకులు రవికాంత్, రమణ, వెంకటరమణ, వరలక్ష్మి, పర్వతయ్య, సుధాకర్, శేఖర్, భాస్కర్, సుబ్బారాయుడు, ఆది, మంజునాథ్, చలపతి, బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రియతమ చంద్రబాబు నాయుడు గారు మరియు భువనేశ్వరి అమ్మగార్ల కుమారుడు అయినటువంటి మంత్రివర్యులు ప్రియతమ నారా లోకేష్ బాబు గారికి మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రం తరపున జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మీ పుట్టినరోజు సందర్భంగా ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. అలాగే మీరు మాలాంటి అనాథలకు, అభాగ్యులకు, అంధులకు, పేదలకు సేవ చేసే శక్తి సామర్థ్యాలను ఆ భగవంతుడు మీకు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము.
నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమము ఈ అనాథ శరణాలయంలో జరుపుకోవడము మాకెంతో ఆనందదాయకంగా ఉంది. మరి నారా లోకేష్ గారు నువ్వు నిండు నూరేళ్ళు జన్మదిన జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ ఆయనకు మరి మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన ఎన్నో ఉన్నత పదవులను అధిరోహించాలని కోరుకుంటూ కాబోయే ముఖ్యమంత్రి కావాలని మేము ఆకాంక్షిస్తున్నాం.